హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. నిన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులని బట్టలు ఊడదీసి నించోబెడతామంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఇదే అంశంపై ఒక మాజీ మంత్రి అయిన గోవర్ధన్ రెడ్డి గారు ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ రాజేష్ గారు. నమస్తే అండి.
నమస్తే.
సో మనం నిన్న చూసాము, మీడియాతో మాట్లాడుతూ మన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇలాంటి ఒక వ్యాఖ్యలు చేయడం, ఒక మంత్రిగా ఆయన ఒక మాజీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా? మీరేమంటారు?
ఇవాళ ప్రజా జీవితంలో ఉన్న నాయకులు, వాళ్ళు వివిధ రాజకీయ పక్షాలకు ప్రాతినిధ్యం వహించే నాయకులు, సమాజానికి నాయకత్వం వహించే నాయకులు ఖచ్చితంగా రోల్ మోడల్స్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళ ప్రవర్తన అనేది 10 మంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని నాయకులుగా ఎంపిక చేసుకొని చట్టసభలకు ఎంపిక చేసి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్న సందర్భంలో చట్టానికి లోబడి ఒక రకంగా చట్టాన్ని గౌరవించే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉండాలి. కానీ మొదటి నుంచి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు భిన్న వైఖరిని ఎంచుకుంటూ వస్తున్నారు. అంటే ఆయన సీనియర్ నాయకుడైతే అయి ఉండొచ్చు, ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గితే నెక్కుండొచ్చు, ఆయన ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు. కానీ ఈ రాజకీయాల్లో కొనసాగటం కోసం ఆయన అనుసరిస్తూ వచ్చిన వ్యవహార శైలి మాత్రం మొదటి నుంచి ఆక్షేపణీయమే. గతంలో 2014-19 మధ్యకాలంలో ఆ రోజు ఆయన రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నాటి Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో తన రాజకీయ ప్రత్యర్థి మీద రాజకీయ విమర్శలు చేయడం కోసం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి విదేశాల్లో 1000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి, ఇవిగో నా దగ్గరున్న ప్రూఫ్స్ ఇవి, డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇది అని చెప్పని మీడియా ముఖంగా కొన్ని డాక్యుమెంట్స్ రిలీజ్ చేశారు.
చూపించడం జరిగింది.
వాస్తవంగా ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ అండ్ ఫోర్జరీ డాక్యుమెంట్స్. ఆ విషయం మీద తన పరువుకి భంగం కలిగించారు అని చెప్పని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ డాక్యుమెంట్స్ అంటే వాటి ఇంటెగ్రిటీ మీద, వాటి మూలాల మీద విచారణ జరపండి అని చెప్పని తానే స్వయంగా మంత్రి హోదాలో ఆ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. విచారించిన పోలీసు అధికారులకు నిర్ధారణ అయింది ఏంటి అంటే అవి మొత్తం కూడా ఫోర్జరీ డాక్యుమెంట్స్. అంటే ఒక రాష్ట్ర మంత్రి వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, అది కూడా ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఉపయోగపెట్టి ఆ విధంగా పాల్పడటం. ఇంకొకటి ఏంటి, ఇటువంటి వ్యక్తిత్వ హననానికి పాల్పడే నాటికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎన్నికైన ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యే హోదాలో ఇటువంటి ప్రాక్టీసెస్కి పాల్పడటం ఏంటి అని చెప్పని క్రిమినల్ కేసెస్ ఆయన మీద నమోదవటం జరిగింది.
ఆ నమోదయ్యి అది కేసు విచారణలో ఉండగానే మళ్ళీ తిరిగి 2019 ఎన్నికల్లో ఆయన మరొకసారి శాసనసభ్యుడికి ఎన్నిక కావటం, ఎన్నికైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ చేపట్టిన నాటికి అంటే ఆయన మంత్రిగా ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తారో 2022 ఏప్రిల్ రెండో వారంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి తన మంత్రివర్గ విస్తరణ జరిపిన రోజు ఈయనకి మంత్రిగా అవకాశం కల్పించడం జరిగింది. ఆ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేనాడు నెల్లూరు కోర్టులో ఈయన మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ద్వారా నమోదై ఉన్న కేసుకు సంబంధించిన ఫైలు, అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన డాక్యుమెంట్స్, ఆ డాక్యుమెంట్స్ ఫోర్జరీ అని చెప్పని నిర్ధారణ చేసి విచారణ సంస్థలు తేల్చిన పూర్తి కేసు ఫైల్ మొత్తం కూడా ఏ రోజైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో అదే రోజు ఆ ఒక్క రికార్డు మాత్రం నెల్లూరు కోర్టు రికార్డు రూమ్ నుంచి చోరీ అయింది. ఆ చోరీ అయిన కేసు పెద్ద రాజకీయ వివాదంగా మారటం, ఆ వివాదంగా మారిన నేపథ్యంలో నేను అమాయకుణ్ణి, నాకు ఈ చోరీతో ఏ సంబంధం లేదు, ఆ రికార్డు నేను మాయం చేయలేదు అని చెప్పని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎంతగా ప్రజల్ని నమ్మబలికే ప్రయత్నం చేసినా కూడా చివరికి ప్రతిపక్షాల ఒత్తిడికి తలొగ్గి న్యాయ పోరాటం వరకు వెళ్ళిన తర్వాత సిబిఐ విచారణకు ఆదేశించడం జరిగింది. కానీ వాస్తవంగా ఆ రికార్డు మాయమైన అంశాన్ని గురించి ఆ రోజు నెల్లూరు ఎస్పీగా ఉన్న విజయరావు గారు ఎంతగా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసినా కూడా ఆయన ఏం చెప్తూ వచ్చారు, ఆ రోజు ఎవరో దొంగతనానికి దొంగలు ప్రయత్నం చేస్తున్న సందర్భంగా వాళ్ళని కుక్కలు తరిమితే ఆ కుక్కల్లో నుంచి తప్పించుకోవడానికి ఈ దొంగలు కోర్టు రికార్డు రూమ్లోకి చొరబడ్డారు. రికార్డు రూమ్లో అక్కడ రికార్డు భద్రపరుచున్న 3 లాకర్స్లో నుంచి ఒక లాకరు అన్లాక్ అయి ఉంది. అన్లాక్ అయి ఉన్న ఆ లాకర్లో నుంచి ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన ఫైలే వాళ్ళు చేత పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ ఫైల్ మాయమైంది అని చెప్పని నాటి ఎస్పీ విజయరావు గారు చెప్పడం జరిగింది. కానీ ఇది కట్టుకథలని చెప్పని ప్రజలకు అర్థమవుతానే ఉంది. ఏదేమైనా సరే ఈ విధమైన అంటే తప్పుడు డాక్యుమెంట్స్ తోటి ప్రజలను తప్పుదోవ పట్టించి దాని మీద నమోదైన కేసు రికార్డు రూమ్లోంచి ఆ రికార్డును కూడా మాయం చేసిన ఆరోపణలు ఎదుర్కొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇవాళ మొన్నటి ఎన్నికల్లో ఓటమి చవి చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి పోలీసులను బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అంటే ఇదంతా చూస్తుంటే పోలీసుల మీద ఏదైతే కక్షగా ఆయన వేసిన వాక్యాలు అనుకోవచ్చు అంటారా? మరి
అంటే ఇక్కడ వాస్తవంగా ఏ పోలీసుల సహాయ సహకారాలతోటి కోర్టు రికార్డు రూమ్ నుంచి తన కేసుకు సంబంధించిన రికార్డుని మాయం చేసినా కూడా పోలీసుల చేత సమర్థింపబడ్డారో ఇవాళ అదే పోలీసుల్ని, అంటే తాము తప్పు చేసినా కూడా పోలీసులు గతంలో ఎలా అయితే సమర్థించారో ఇవాళ కూడా అదే విధంగా సమర్థించాలి. అంతే తప్ప మీరు తప్పు చేశారు అని చెప్పని కనుక పోలీసులు కనుక విచారించడానికి ప్రయత్నం చేస్తే, పోలీసులు రూల్ ఆఫ్ లాకి కట్టుబడి ఉండి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు ఎలా అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు డ్యూటీలో ఉన్న పోలీసు అధికారులని వాళ్ళని ఎమోషనల్గా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ తిరిగి మేమే అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఈ రోజు మాకు వ్యతిరేకంగా పనిచేసే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే వాళ్ళని లాక్కొచ్చి బట్టలోడదీసి సమాజం ముందు నిలబెడతామంటున్నారు. అంటే నూటికి నూరు పాళ్ళు ఈ విధమైన డ్యూటీలో ఉన్న అధికారుల మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేసిన ఏ స్థాయి నాయకుడైనా సరే చట్టపరంగా కేసులు నమోదు చేయాలి. ఆ కేసులకి వాళ్ళని బాధ్యులను చేస్తూ అరెస్టు చేసి జైలు పాలు చేయాలి తప్ప ఇదే విధమైన బరితెగింపు వ్యవహార శైలి కనుక ఏ నాయకుడు ప్రదర్శించినా పోలీసులు కనుక ఉపేక్షిస్తూ ఉంటే నూటికి నూరు పాళ్ళు సమాజానికి తప్పుడు సంకేతం పంపించినట్టు అవుద్ది. ఎందుకంటే ఇవాళ డ్యూటీలో ఉన్న పోలీసు అధికారుల్ని ఇదే స్థాయిలో ఒక సామాన్య పౌరుడు కనుక బెదిరిస్తే పోలీసులు చూస్తూ ఊరుకుంటారా?
మరి దీన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరంటారు?
ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అంటే ఇవాళ డ్యూటీలో ఉన్న అధికారుల్ని ఈ స్థాయిలో బెదిరింపులకి దిగే సాహసానికి ఒడిగడుతున్న వాళ్ళు ఎంత పెద్ద నాయకులైనా కావచ్చు, కానీ డ్యూటీలో ఉన్న అధికారుల మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే మాత్రం సహించి భరించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని తీరాలి. తీసుకోకుండా ఉంటే రేపు రోజున ఏ పోలీస్ అధికారి కూడా అన్బయాస్డ్గా పనిచేయడానికి సాహసించరు. ఇవాళ వాళ్ళు ఆ ఒంటి మీద యూనిఫామ్ని అవమానించే విధంగా, వాళ్ళ డ్యూటీని అపహాస్యం పాలు చేసే విధంగా, వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని కూడా ప్రశ్నించే విధంగా కనుక రాజకీయ నాయకులు పోలీసుని కనుక ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటే కనుక నూటికి నూరు పాళ్ళు ఏ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళు సమాజానికి బాధ్యులు తప్ప, ప్రభుత్వానికి బాధ్యులు తప్ప రాజకీయ పక్షాలకు వాళ్ళ అకౌంటబుల్ కాదు. కానీ ఇవాళ నిన్నటి వరకు తాము అధికారంలో ఉన్నప్పుడు తమకు గులాంగిరి చేశారు, ఇవాళ తాము అధికారంలో లేకున్నా కూడా తమకే గులాంగిరి చెయ్యాలి అనే ఇటువంటి నాయకుల ఆలోచన ధోరణి మాత్రం తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కట్టడి చేయాలి.
మార్చాల్సింది.
ప్రజలకి ఆ రియలైజేషన్ వచ్చింది కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళ స్థానం ఏంటో వాళ్ళు పరిచయం చేశారు మొన్నటి ఎన్నికల్లో. అంటే ఇదే విధమైన బరితెగింపు వైఖరి ఎల్లకాలం మేము సమర్థించము అని చెప్పని ప్రజలు ఒక స్పష్టతోటి మొన్నటి ఎన్నికల్లో వీళ్ళందరూ ఓడించి కూర్చోబెట్టారు. అయినా సరే ప్రజలిచ్చిన తీర్పుని వినమ్రంగా స్వీకరించి తమ వ్యవహార శైలిని మార్చుకునే ప్రయత్నం చేయకుండా తాము అధికారంలో ఉన్న రోజు ఏ విధమైన బరితెగింపు ప్రవర్తించామో అదే విధమైన వైఖరి ఇప్పుడు కూడా ప్రదర్శించాలి. ఇప్పుడు కూడా అదే విధంగా పోలీసుని బెదిరించి తమకు అనుకూలంగా మలుచుకోవాలని చెప్పని చేసే ఈ ప్రయత్నాలు మాత్రం నూటికి నూరు పాళ్ళు కట్టడి చేసి తీరాల్సిందే.
Thank you అండి. నమస్తే.